ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ నుండి మే ఇరవై ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే meena రాశి వారు ఈ వారం సాధారణ కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు మంచి ఆరోగ్యాన్ని అనుభవిస్తారు. అయితే మీరు దీర్ఘకాలిక సమస్యతో బాధపడుతుంటే ఈ సమయం కూడా ఆ సమస్యని పూర్తిగా వదిలించుకోవడానికి ఈ వారం మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడం ద్వారా డబ్బు పొందాలనుకుంటే మీ విజయానికి మంత్రం ఏంటంటే మీరు మీ డబ్బును ప్రాథమిక ఆలోచన మరియు మీకన్నా ఎక్కువ అనుభవం ఉన్న వారి సలహా మేరకు మాత్రమే పెట్టుబడిగా పెట్టాలి. అప్పుడే మీరు మీ సంపదని భద్రపరుచుకుంటూ లాభాల్ని సంపాదించగలుగుతారు. అలాగే ఈ వారం మీరు మీ నిర్ణయాల్ని ఇంటి ప్రజలపై విధించడానికి ప్రయత్నిస్తే మీరు అలా చేయడం ద్వారా మీ ప్రయోజనాలకి హాని చేస్తారు. అందువల్ల ప్రతి పరిస్థితిలో ఓపికగా పనిచేసేటప్పుడు ఒక పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. అయితే ఈ వారం ప్రారంభంలో అంటే వారం మొదటి భాగంలో మీ ప్రియమైన వ్యక్తి కొన్ని ముఖ్యమైన పని నుండి బయటకు వెళ్లాల్సి ఉంటుంది. ఇది మీ మధ్య కొంత దూరానికి దారితీయవచ్చు. అన్ని దారులు ఉన్నప్పటికీ మీ ఫోన్ ద్వారా పరస్పర సంభాషణని నిర్వహిస్తారు, కానీ మీరు చాలా మిస్ అవుతారు. ముఖ్యంగా ఈ వారం అంతర్గత తాజాదనం మరియు మీ వినోదం కోసం గొప్పగా ఉంటుంది. మీరు ఎక్కడైనా కుటుంబంతో కలిసి బయటకు వెళ్తారు. అలాగే మీరు ఈ వారం అంతా ప్రతి రకమైన వ్యాపార లావాదేవీల సమయంలో మాత్రమే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. అందువల్ల దాని గురించి మరింత జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు రాజకీయాలు లేదా సామాజిక సేవల్ని అధ్యయనం చేస్తుంటే ఈ సమయం మీకు ఉత్తమంగా ఉంటుంది. అదే సమయంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విద్యార్థులు కూడా చాలా విజయాలు సాధించే అవకాశాలు చూస్తున్నారు. మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ ఆరోగ్యం సగటు కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. తద్వారా మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం రోజున వృద్ధ బ్రాహ్మణులకి దానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.